మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు అర్పిస్తూ ఉన్నారు. తదనంతరం వందే మాతర కార్యక్రమం.
తన ముందుకోసం ఫోటో
ఎవరు అరసద్దమ్మా.
ముందుకు.
ఆహా, ఒకరితో ఒకరు.
మొదటగా
చేయి.
చేయుచున్న గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గిద్దలూరు నగర పంచాయతీ కార్యాలయ ఆవరణలో 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జెండావిష్కరణకు విచ్చేయుచున్న గిద్దలూరు
మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు అర్పిస్తూ ఉన్నారు. తదనంతరం వందే మాతర కార్యక్రమం.
ఇటు నాగేశ్వరరావు అందరూ రండమ్మా, మీరు రండమ్మా. సుబ్బారావు రా, లక్ష్మి రామ్మా.
ఎవరు తాడు ఒకరి పట్టుకుని
చేద్దాం, ఫ్లాగ్ హాస్టింగ్ చేద్దామా?
తన ముందుకు వస్తావా? ఫోటో తీసుకుందాం.
వస్తాను నేను.
చైర్మన్ సార్
అమ్మా
ఇట్లా ముందుకు ఉన్నీలే,
ఒకరి.
మొదటగా
ఇట్లా నా దగ్గర ఇక్కడ నిలబడు. చేయి చేయి.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
Thank you. ఇప్పుడు మన గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారిచే జెండా వందన కార్యక్రమం ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిచే ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయించవలసిందిగా కోరుతున్నాము.
వీళ్ళు కొంచెం పక్క, కొంచెం పక్క, కొంచెం ఐడి ఇస్తారా అమ్మ? కొంచెం
Thank you. Order.
కంపెనీ వారు మరి భారతదేశానికి రావడం, మరి ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి సంపదపై వాళ్ళ దృష్టి పడ్డం, మరి వారు వ్యాపార రీత్యా ఇక్కడికి వచ్చినటువంటి వారు వ్యాపారం చేయకుండా మరి భారతదేశంలో ఉన్నటువంటి అందరినీ కూడా బానిసలుగా చూడటం, మరి ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా దోచుకెళ్ళిపోవడం మరి మన నాయకులకు మన భారతీయులకు మరి కంటగింపుగా మన అందరికి కూడా చాలా ఇబ్బందికరంగా జరిగినటువంటి పరిస్థితులలో మన నాయకులు మహానుభావులు ఎందరో మహాత్మా గాంధీ, మరి బాలగంగాధర్ తిలక్ లాంటి మహానాయకులందరూ కూడా ఈ యొక్క స్వాతంత్రాన్ని సంపాదించాలన్నటువంటి ఒక సత్సంకల్పంతో మరి ఆనాడు ఎందరో మహనీయులు త్యాగ ఫలితమే ఈ యొక్క స్వాతంత్ర ఫలితం. మరి వారందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి రోజు.
స్వతంత్ర దినోత్సవానికి వచ్చేసిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారికి, కౌన్సిలర్లకు, పాలకవర్గ వర్గకు, మున్సిపాలిటీ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ స్వతంత్ర దినోత్సవం మనకు ఆగస్టు 15 ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ మన స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి మనం అందరం స్వతంత్ర దినోత్సవం జయప్రదంగా జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Thank you, thank
గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు మున్సిపల్ చైర్మన్ గారైనటువంటి పాముల వెంకట సుబ్బయ్య గారికి, అలాగే కౌన్సిలర్స్ అందరికీ, కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర్యం మనకి. ఈరోజు ఎవరైతే మనకి స్వాతంత్ర్యం కోసం పోరాడారో వారందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తి అయినటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఆ స్వాతంత్రం మనకు సాధించి పెట్టడంలో అమరులైనటువంటి వారందరికీ కూడా నా యొక్క వారికి మరి ఒక్కసారి వారందరికీ కూడా ఈ సందర్భంగా వారికి కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు మనమందరము ఇంత సంతోషంతో దేశంలో మనం నిద్రపోతున్నామంటే బార్డర్స్లో సైనికులుగా ఉన్నటువంటి వ్యక్తులు నిద్రాహారాలు లేకుండా, వారు కంటి మీద కునుకు లేకుండా వారు అక్కడ పహారా కాయబట్టే ఇక్కడ మనం సంతోషంగా ఉండగలుగుతున్నాం. అటువంటి మన సైనికులకి, మాజీ సైనికులందరికీ కూడా వారికి కూడా నా యొక్క మనస్ఫూర్తి అయినటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ అమరులైనటువంటి సైనికులకి నా జోహార్లు కూడా అందిస్తా ఉన్నాను. నేను ఈరోజు మనకి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేటువంటి ధ్యేయంతో పరిపాలన సాగించడం జరుగుతుంది. రెండవ వైపు ఈరోజు అధికారంలోకి వచ్చిన తరువాత గడిచినటువంటి 2 నెలల కాలంలో నిశ్శబ్దంగా ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి వైపు ముందుకు తీసుకొని పోవాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంస్కరణలను ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజు సమాజంలో యువత నిర్వీర్యమవుతుంది, మత్తుకు బానిసలై మాదక ద్రవ్యాల బారిన పడి ఈ రోజు యువత నిర్వీర్యమవుతుంది. అటువంటి మాదక ద్రవ్యాల బారిన పడకుండా యువతను రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మాదక ద్రవ్యాలు లేనటువంటి, వినియోగించినటువంటి సమాజాన్ని నిర్మించుకోవాల్సినటువంటి బాధ్యత, సమర్థవంతమైన మానవ వనరులని వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ దిశగా మనం దృష్టి సారించ తెలియజేస్తా ఉన్నాను నేను. ఇదే కాదు, ఈ రోజు ముఖ్యమంత్రిగా పరిపాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత భూ సంస్కరణల మీద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా దృష్టి సారించింది.
ఏదైతే గడిచిన ప్రభుత్వంలో ఈరోజు భూదందాలు పెద్ద ఎత్తున సాగించారో ఆ రోజు వారు ప్రవేశపెట్టిన సంస్కరణలు పేదలు పొట్టలు కొట్టి పెత్తందారీ వర్గాలకు కొమ్ము కాసే విధంగా ఆ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అటువంటి అన్యాయానికి గురి అయినటువంటి వ్యక్తులను న్యాయం కలిగించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాబో రోజుల్లో రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేయబోతుంది. రెవెన్యూ సమస్యలని గ్రామంలోకే వచ్చి అక్కడే వెనువెంటనే పరిష్కారం చేసేదానికి ఈ రెవెన్యూ సదస్సులని ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడే ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలన్నిటినీ పరిష్కరించబోతుంది ఈ ప్రజా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇదే కాదు, ఈరోజు మనకి 5 రూపాయలకే పేదవాడు పొట్ట నింపుకునేటువంటి అన్న క్యాంటీన్లని గతంలో 2019లో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పేదవాడి ఆకలి తీర్చకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేసింది. మరలా పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమ ప్రభుత్వం అయినటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయలకే టిఫిన్, 5 రూపాయలకే మధ్యాహ్న భోజనం, 5 రూపాయలకే రాత్రిపూట భోజనం అన్న క్యాంటీన్లని ఈ రోజు నుంచి తెరవబోతా ఉంది. పేదవాడి ఆకలికి స్వాతంత్రాన్ని అందించడంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఈ బృహత్తరమైన కార్యక్రమానికి ఈ రోజు నుంచి నాంది పలుకుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండవ ఫేజ్లో ఆగస్టు 31వ తారీఖు నాడు ఈ అన్న క్యాంటీన్ని కూడా మనం ప్రారంభించుకోబోతున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఏది ఏమైనా కూడా మనము మన గిద్దలూరు నియోజకవర్గాన్నే కాదు, మన నగర పంచాయతీని అన్ని రంగాలలో అభివృద్ధి దిశలో ముందుకు తీసుకొని పోయేటువంటి బాధ్యత ఈరోజు శాసనసభ్యుడిగా నా మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం, చైర్మన్ గారు, అలాగే కౌన్సిలర్స్, అలాగే అధికారులందరినీ కలుపుకొని నగర పంచాయతీని అన్ని యొక్క విభాగాలలో ముందుకు తీసుకొని పోతానని, రాబోయే రోజులలో త్రాగునీటి సమస్య లేకుండా, అలాగే చక్కటి రోడ్ల నిర్మాణమే కాకుండా, పార్కులను అభివృద్ధి చేయడమే కాకుండా అన్ని రంగాలలో గిద్దలూరు నగర పంచాయతీని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఇదే కాదు, రేపు మనం మన యొక్క నియోజకవర్గమే కాదు, మన యొక్క జిల్లానే కాదు, మన రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసేదానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం కంకణబద్దులై కట్టుబడి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఆ దిశగా మన యొక్క నియోజకవర్గాన్ని, మన యొక్క నగర పంచాయతీని అభివృద్ధి చేసేదానికి ముఖ్యమంత్రి గారు సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలియజేస్తానికి సంతోషిస్తూ మరి ఒక్కసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।